Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం mangalagiriలోని tech seven handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు sarees చూపిస్తున్నానండి. ఇక్కడ అన్ని రకాల పట్టు sarees ఉంటాయండి. మీరు ఒకసారి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఈ షాపు వాళ్ళకి mangalagiri కాటన్ డాట్ కామ్ అనే వెబ్సైట్ కూడా ఉందండి, మీరు అందులో కూడా చూడొచ్చు. ఈ షాపు స్పెషాలిటీ ఏంటంటే చీరలు అక్కడే తయారు చేసి అమ్మడం జరుగుతుందండి. మీరు ఒకసారి అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. చీర ఎలా తయారవుతుందో కూడా మీరు చూడొచ్చు. షాపు పూర్తి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ కూడా చాలా ఈజీ అండి. mangalagiri బస్ స్టాండ్ దగ్గర అంబేద్కర్ బొమ్మ ఆపోజిట్లో ఆర్చ్ ఉంటుందండి. కొంచెం లోపలికి వచ్చి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్గా వస్తే మనకి tech seven handlooms అనేది కనిపిస్తుంది. అడ్రస్ అయితే చాలా ఈజీ అండి, ఒకసారి వచ్చి మీరు విజిట్ చేయండి. ఇక్కడ హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది, ఆన్లైన్ కూడా ఉంటుందండి. కాస్ట్ కూడా మనకి రీజనబుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. మాది mangalagiriలో tech seven handloom అని మాది షాప్ అండి. మాకు అట్లాగే mangalagiri కాటన్స్ అని చెప్పి వెబ్సైట్ కూడా ఉంది మేడం. మాదేంటంటే ఇంటికాడ మేడం, మేము వేవర్స్, మేము గత యాభై సంవత్సరాల నుంచి మా నాన్నల దగ్గర నుంచి కూడా ఇదే వ్యాపారం మేడం. ఈరోజు వీడియోలో మా సొంత మగ్గాల మీద తయారు చేసిన పట్టు sarees కలెక్షన్స్, ఒరిజినల్ పట్టు, సెమీ పట్టు రెండు చూపిస్తానమ్మా, చూడండి అమ్మా. ఇది వచ్చేసేపాటికి ఒరిజినల్ హ్యాండ్లూము కాటన్ మీద సెమీ పట్టుతో నేసిన చీరమ్మ. ఇది చీర జాకెట్ కలిపే వచ్చిందమ్మా. దీనికి వచ్చేపాటికి బ్లౌజ్ కంటిన్యూషన్ వచ్చింది మేడం. దీనికి వచ్చేపాటికి మేము ఇట్ట కలంకారీ బ్లౌజు, కలంకారీ సిల్క్ బ్లౌజ్ని ఇట్ట మ్యాచింగ్ చేసి ఇస్తున్నాం మేడం. దీంట్లో దాదాపు మా దగ్గర ఒక నూట యాభై కలర్స్ ఉంటాయి మేడం. మీకు దీంట్లో వచ్చేపాటికి ఇది చీర జాకెట్ కలిపి పద్నాలుగు వందల రూపాయలు పడిద్ది మేడం. మీకు ఈ కలంకారీ బ్లౌజ్తో కావాలంటే రెండు వందల ఇరవై రూపాయలు ఎక్స్ట్రా, అంటే పదహారు వందల ఇరవై రూపాయలు పడిద్ది మేడం. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, చూపిస్తారు చూడండి అమ్మ. ఇదిగో మేడం, ఇవన్నీ హ్యాండ్లూము ఎయిటీ మీద సెమీ పట్టుతో నేసిన sarees మేడం. ఇవన్నీ కూడా అన్ని రంగులు చూపించలేం కాబట్టి కొన్ని ముఖ్యమైన కలర్సే చూపిస్తున్నాం మేడం. మీకు మీకు దీంట్లో ఏ కావాలన్నా మా స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అయితే మీకు ఏ కలర్లు దీన్ని రంగులు కావాలన్నా అన్ని పెడతాం మేడం. మీకు ఎప్పుడు మాకు ఫుల్ రన్నింగ్ ఇవి దాదాపు వంద నూట యాభై కలర్స్ ఎప్పుడు ఉంటాయి మేడం. ఈ మేడం దీంట్లోనే నెక్స్ట్ వచ్చేపాటికి ఇదే బార్డర్ ప్యాటర్న్కి చిన్న బార్డర్, ఇదిగో madam, small border sarees, semi పట్టు, ఒరిజినల్ హ్యాండ్లూమ్ ఇది. ఇవి వచ్చేపాటికే మీకు పదిహేడు వందల యాభై రూపాయల నుంచి పద్దెనిమిది వందల యాభై రూపాయలు పడతాయి మేడం. దీంట్లో కూడా అనేక కలర్స్ ఉంటాయి.
దీనికి కూడా బ్లౌజ్ కావాలంటే ఇస్తారండి కలంకారీ బ్లౌజ్?
దీనికి మీకు కలంకారీ బ్లౌజ్ కావాలంటే ఇస్తాము. మా దగ్గర ఒరిజినల్ పెన్ కలంకారీ కూడా ఉంటుంది, అది కావాలన్నా ఇస్తాం మేడం. అది కూడా మీకు చూపిస్తా
ఒకసారి ఒరిజినల్ pen kalamkari బ్లౌజ్ చూపిస్తారండి?
చూపిస్తాం మేడం.
ఇది మీటర్ వైజ్ తీసుకోవాలండి.
ఇది మీటర్ వైజ్ తీసుకోవాలి మేడం. మీకు ఇవన్నీ ఒరిజినల్ పెన్ కలంకారీ.
మీటర్ ఎంత ఉండొచ్చండి?
ఇది మీటర్ వచ్చేసి పది వందల యాభై రూపాయలు పడిద్ది మేడం. ఒరిజినల్ పెన్ కలంకారీ ఇట్లా మ్యాచింగ్ దేనికైనా సెట్ అయ్యిద్ది మేడం.
వేరే sarees దేనికైనా మ్యాచ్
మీరు మీరు వేరే sarees దేనికైనా సెట్ అయ్యిద్ది. లేదు మా దగ్గర ఒక శారీ చూసి దీనికి పెన్ కలంకారీ పెట్టి ఫోటో చూపించమన్నా ఎమ్మన్నా చూపిస్తాం మేడం. మాకు పెన్ కలంకారీ కూడా ఒరిజినల్గా మేము సొంతంగా గీపించుకుంటాం, అందుకని బాగా సేల్ ఉంది మేడం. మా దగ్గర చాలా తాన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం మీకు.
మీరే మ్యాచింగ్ చేస్తారండి?
ఆ మ్యాచింగ్ కూడా మేమే చేస్తాం మేడం ఇవన్నీ కూడా.
ఈ శారీ ఎంత పడుతుందండి? నిజాం బోర్డర్ శారీ
ఈ ఇది వచ్చేపాటికే మీకు పదిహేడు వందల యాభై రూపాయల నుంచి పద్దెనిమిది వందల యాభై రూపాయల లోపు ఉంటుంది మేడం. ఒక హండ్రెడ్ వేరియంట్స్తో కాంట్రాస్ట్ ఉంటాయి, ఇట్లా రన్నింగ్ ఉంటాయి మేడం.
కాంట్రాస్ట్లో కూడా ఉంది. ఒకసారి కాంట్రాస్ట్ ఒకసారి ఓపెన్ చేయండి.
ఇది ఎందుకు మేడం, ఇది కాంట్రాస్ట్ మేడం. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేసేమో మస్టర్డ్ వస్తుంది మేడం. శారీ మొత్తం వచ్చేసి గ్రీన్ వస్తుంది. ఇది బ్లౌజ్ అమ్మ ఇలా వస్తుంది మీకు. రన్నింగ్ వచ్చేపటికి రన్నింగ్ వస్తుంది మేడం. ఇవి వచ్చేపటికి మీకు పదిహేడు యాభై నుంచి పద్దెనిమిది యాభై పడతాయి. దీంట్లో నెక్స్ట్ ఐటమ్ వచ్చేపటికి బిగ్ బార్డర్ మేడం. దీంట్లోనే సిల్వరు, గోల్డ్ జరీ అన్నిట్లో పెద్ద బార్డర్తో వస్తాయి మేడం. ఈ బిగ్ బార్డర్ sarees అమ్మ. దీంట్లో వచ్చేపటికి మీకు ఇరవై మూడు యాభై నుంచి ఇరవై ఐదు యాభై లోపు ఉంటాయి మేడం. మీకు ఏ కావాలని చూసుకోవచ్చు. దీంట్లో కూడా అనేక రంగులు ఉంటాయి. ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది మేడం ప్రతి ఒక్కటి కూడా. వీటికి కూడా మీకు ఏ బ్లౌజ్ కావాలన్నా కాంట్రాస్ట్ మ్యాచింగ్ చేసి ఏమన్నా కలంకారీ కానీ పెన్ కలంకారీ కానీ ఏదైనా చూస్తాము. ఇట్లా వచ్చేపటికి కొన్నిటికి ఇట్లా ఈ మధ్య కాంట్రాస్ట్ కూడా అడుగుతున్నారు, ఇట్లా కూడా చేస్తున్నాం మేడం. ఇదిగో మేడం, ఇదేంటంటే పర్పుల్ మేడం, లైట్ పర్పుల్కి డార్క్ పర్పుల్ కాంబినేషన్తో ఇట్లా ఇచ్చాము. ఇది పింక్ అండ్ డార్క్ పింక్, ఇది copper sulphate and sky blue, ఇట్లా కాంట్రాస్ట్ కూడా ఉంటాయమ్మా మీకు. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు ఇందాక చెప్పినట్టు మా వెబ్సైట్లో చూసుకోవచ్చు, మా షాప్కి వచ్చి చూసుకోవచ్చు. మీరు ఏది కావాలన్నా మా స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్లో కూడా చేయొచ్చు మేడం. నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూము కాటన్ మీద సెమీ పట్టుతో బిగ్ బార్డర్ శారీ మేడం. ఇది ఇట్లా కాంట్రాస్ట్ వస్తాయి, రన్నింగ్ వస్తాయి వీటిలో కూడా. ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది యాభై నుంచి ఇరవై తొమ్మిది యాభై పడతాయి మేడం. ఈ బార్డర్స్ అన్నీ కూడా మీకు బయట దొరకవు మేడం. ఇవన్నీ మా స్పెషల్ బార్డర్స్, మేము సొంతంగా చేసుకుంటాం కాబట్టి రకరకాలు చేస్తాం మేడం. ఇదిగో మేడం, ఇప్పుడు ఈ రెండు కాంట్రాస్ట్, ఇది ఇది వచ్చేపటికి రన్నింగ్ అమ్మ. ఇట్లా ఇవన్నీ కూడా మీకు చాలా బాగుంటాయి మేడం. దీంట్లో కూడా అనేక రంగులు ఉంటాయి మేడం, మీరు ఏదైనా చూసుకోవచ్చు.
ఇంకా madam baby pink, dark maroon madam. ఇది చిలకాకు పచ్చను రాణి కాంబినేషన్ మేడం. ఇవి ఇవన్నీ కూడా మా స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్లో మీరు కాంటాక్ట్ అయితే ఎమ్మంటే కలర్స్ చూపిస్తాము. మా వెబ్సైట్లో ఉంటాయి, మా షాప్కి వచ్చి కూడా చూసుకోవచ్చు. చాలా రంగులు కూడా ఉంటాయి మేడం. ఇంకా ఈరోజు హ్యాండ్లూమ్ మీద ఎనభై ఎనభై నెంబర్ కాటన్ మీద ప్యూర్ పట్టుతో చాలా చీరలు నేర్పించాం మేడం. మీకు అట్లా ఉన్న డిజైన్స్, మోడల్స్, రంగులు అన్నీ వివరంగా చూపిస్తా చూడండి మేడం. ఇదిగో మేడం, ఇది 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 ఒరిజినల్ పట్టు హ్యాండ్లూమ్ శారీ. ఇది వచ్చి స్టార్టింగ్ ప్రైస్ మేడం మూడు వేల వంద రూపాయలు పడిద్ది చీర. ఇది శారీ విత్ బ్లౌజ్ వచ్చింది మేడం. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ తక్కువ మేడం, ఎందుకంటే మేము వీటికి ఈ కొంతమంది లాంగ్ ఫ్రాక్ వాడుతున్నారు, లంగా జాకెట్లు వాడుతున్నారు, ఇతరత్ర దేనికైనా మెటీరియల్ వాడుతున్నారు కాబట్టి మేము కాంట్రాస్ట్ ఈ మధ్య చాలా తక్కువ పెట్టి రన్నింగ్ బ్లౌజే ఇస్తున్నాం మేడం. దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి మేడం. మెరూను, ఇదిగో madam royal blue, bottle green, బచ్చల పండు కలర్, స్నఫ్, డార్క్ గ్రీను, ఇది వచ్చేసి నేవీ బ్లూ, ఇది వచ్చేసేపటికి డార్క్ గ్రీన్ మేడం. ఇది వచ్చేసి starting Mangalagiri original handloom original పట్టు మేడం. ఇది వచ్చి మూడు వేల వంద పడుతుంది. దీంట్లోనే అంచుమలుపు అని చెప్పి జరీ గడి మేడం. ఇది ఇది మేడం. ఇదేంటంటే మేడం పైన కింద స్మాల్ బార్డర్ వస్తుంది, మధ్యలో వరకే గడి వస్తుంది మేడం. ఇది కూడా ఒరిజినల్ పట్టు, స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేపాటికే మీకు మూడు వేల రెండు వందల యాభై పడిద్దమ్మా శారీ విత్ బ్లౌజు. దీంట్లో కూడా అనేక రంగులు ఉంటాయి చూడండి మేడం. ఇది ఇది వచ్చి బచ్చల పండు, ఇది వచ్చేసి రామా గ్రీను, గచ్చకాయ కలర్ అమ్మ ఇంగ్లీషు, ఇది స్నఫ్, పీచ్ కలర్, నెమల పింఛం కలర్ అమ్మ, ఇది purple madam, sky blue, dark green, lemon yellow, black, pista green, emerald green, pink madam, emerald green dark, pista green. దీంట్లోనే మేడం నెక్స్ట్ వచ్చేసి ఇది బిగ్ బార్డర్ మేడం. ఇది మూడు వేల ఐదు వందల యాభై పడుద్ది మేడం చీర. ఇది ఇది ఇదేంటంటే మొత్తం చెక్ వస్తుందమ్మా ఆ చివరి నుంచి ఈ చివరికి. కిందదంటేనేమో గుచ్చి తీయటము, ఇది వచ్చేసేపటికి రన్నింగ్ నేయటమే మేడం. ఇది పైన కింద కూడా బిగ్ బార్డర్ వస్తుంది. ఇది మూడు వేల ఐదు వందల యాభై పడుతుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయమ్మా. మీకు ప్రతి దాంట్లో చాలా కలర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా కలర్స్ మేడం, ఇంకా చాలా ఉంటాయి, మేము కొన్నే చూపిస్తున్నాం వీడియోలో. దీంట్లో నెక్స్ట్ వచ్చేపాటికే gap borders madam. Gap border original పట్టు హ్యాండ్లూమ్ చీర మేడం. ఇది మూడు వేల ఐదు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ వచ్చేపాటికి ఇవన్నీ big borders, gap borders, Banaras borders, బఠానీ బార్డర్స్, ఇట్లా రకరకాలు ఉంటాయి మేడం. మొగ్గానికి ఒక బార్డర్ పెడతాం మేము.
మేడం. నెక్స్ట్ వచ్చి పర్పుల్. ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్కి పెన్ కలంకారీ సెట్ చేసి ఇస్తాము. ఇదే చీరకి పెన్ కలంకారీ బ్లౌజ్ కావాలన్నా కూడా సెట్ చేసి ఇస్తాం మేడం. ఆ బ్లౌజు సపరేట్ అయిద్ది. ఇదిగో మేడం, ఇది వచ్చి నేవీ బ్లూ, డార్క్ గ్రీన్, ఇది వచ్చేప్పటికి పర్పుల్ మేడం, డార్క్ పర్పుల్. ఈ ఒరిజినల్ హ్యాండ్లూమ్ మీద Kanchi border, big border, original పట్టుతో వేసిన sarees కొన్ని బాగా కలెక్షన్ ఉంది మేడం. ఈ కలెక్షన్ చూపిస్తా చూడండి. ఇదిగో మేడం, ఇది కంచి బార్డర్ ఒరిజినల్ పట్టు హ్యాండ్లూమ్ శారీ మేడం. ఇది ఇది వచ్చేపాటికి శారీ ఎత్తు బ్లౌజు, రన్నింగ్ బ్లౌజే ఉంటుంది మేడం. ఈ వచ్చేపాటికే మీకు మూడు వేల ఐదు వందల యాభై నుంచి మూడు వేల ఏడు వందల యాభై రూపాయల లోపు ఉంటాయి మేడం. దీంట్లో కూడా అనేక కలర్స్ ఉంటాయి, చూపిస్తా చూడండి. ఇట్లా లైట్ రంగులు, డార్క్ రంగులు అన్నీ ఉంటాయమ్మా. నెక్స్ట్ వచ్చేపాటికి dark green, purple, sky blue, పిస్తా పిస్తా కలర్ మేడం. ఇది వచ్చేసి డార్క్ గ్రీను, పింక్. పట్టులో ఇంత లైట్ చార్టు మా దగ్గరే మేడం, మేము బాగా మెయింటైన్ చేస్తాం. మా దగ్గర అన్ని రంగులు కూడా బాగా సేల్ అవుతాయి. వీటిలో ఇంకా అనేక రంగులు కూడా ఉంటాయి మేడం. దీంట్లోనే వచ్చేపాటికే మీకు చెక్కు మేడం, కంచి బార్డర్లో జరీ చెక్. ఇప్పుడు జరీ చెక్కు బాగా ట్రెండ్ మేడం, బాగా అడుగుతున్నారు చాలామంది, బాగా సేలింగ్ ఉంది. దీంట్లో చెక్కులో వచ్చేపాటికే gold zari and silver zari రెండు మెయింటైన్ చేస్తాం మేడం మేము. రెండు మొగ్గాల మీద ఉంటాయి. ఇది ఇది సిల్వర్ జరీ, అది గోల్డ్ జరీ మేడం. ఇవన్నీ వచ్చేపాటికే మీకు మూడు వేల ఎనిమిది వందల యాభై నుంచి స్టార్ట్ అవుతాయి మేడం జరీ గడి వచ్చేపాటికే. దీంట్లో కూడా అనేక రంగులు ఉంటాయి. ఇదిగమ్మా, ఈ కొన్ని కలర్స్ చూపిస్తున్నాం మేడం మేము చాలా, ఎందుకంటే అన్నీ చూపించలేం కాబట్టి. మీరు మీరు ఏది కావాలన్నా మీరు వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అయితే మీకు ఎమ్మనే మీకు ఎన్ని పిక్చర్స్ ఉంటాయో అన్నీ మొత్తం మీకు ఫార్వర్డ్ చేసి మీకు నచ్చినవి కొనుక్కోవచ్చు మేడం. మా షాప్కి రావచ్చు. అలాగే మా వెబ్సైట్ మటుకు mangalagiri cottons dot com madam. మీరు దాంట్లో అయితే మ్యానిక్యూట్ కట్టి వివరంగా ఈ శారీ ఏ మెటీరియల్తో వేసాము, ఎంత లెంత్ ఉంటుంది, ఎంత జాకెట్ ఉంటుంది, అన్నీ వివరంగా రాసి ఉంటుంది. మీరు చదువుకొని కూడా కొనుక్కోవచ్చు మేడం. త్రూఅవుట్ ఇండియా వరకు మొత్తం ఫ్రీ షిప్పింగే. ఇదిగమ్మా ఈ మేడం గడిలో ఇన్ని కలర్స్ ఉంటాయి మేడం. ఇవన్నీ కూడా ఫుల్ రన్నింగ్ మేడం. మా సొంత మగ్గాల మీద నేర్పించిన ఒరిజినల్ హ్యాండ్లూము, ఒరిజినల్ పట్టు sarees మేడం ఇవన్నీ. ఇప్పుడు చూసిన ఈ sarees అన్నిటికి కూడా మీకు Kalamkari blouses, pen kalamkari blouses matching చేసి కూడా ఇస్తాం మేడం. మూడు రకాలు ఉంటాయి, అవి చూపిస్తా చూడండి మేడం. ఇది కలంకారీ కాటన్ బ్లౌజ్ అమ్మ. ఇది వచ్చేపాటికే మీకు నూట ఇరవై రూపాయలు పడిద్ది మేడం మీటర్ బ్లౌజు. వీటిలో అనేక రంగులు ఉంటాయి మేడం, కొన్నే చూపిస్తున్నాను. ఇది వచ్చేపాటికే కలంకారీ సిల్క్ బ్లౌజ్ మేడం.
ఇది దీంట్లో కూడా అనేక రంగులు ఉంటాయి మేడం. ఇది వచ్చేసేపాటికే మీటర్ వచ్చేసి టూ ట్వంటీ, రెండు వందల ఇరవై రూపాయలు పడుద్ది మేడం. మీకు దీంట్లో ఇప్పుడు బాగా సేల్ ఏంటంటే మేడం, ఇది పెన్ కలంకారీ బ్లౌజ్ మేడం. ఇది వచ్చేపాటికి తానులో గీపిస్తాం మేడం. ఇది original pen Kalamkari natural dyeing, పాలల్లో ఉడకబెట్టి మేము గీపించింది మేడం ఇది. ఎందుకంటే మీకు అంత క్వాలిటీ ఉంటుంది మేడం ఇది. ఇది వచ్చేపాటికి మీటర్ వచ్చేసేపాటికి మీకు పది వందల యాభై పడతాయి. పట్టు శారీస్కి చాలా బాగుంటుంది మేడం. ఓనీస్కి కానీ దేనికైనా తీసుకోవచ్చు మేడం. మీటర్ లెక్కే ఇస్తాం దీంట్లో. ఇదిగో మేడం, దీంట్లో కలర్స్ అనేక ఉంటాయి మేడం, మీరు ఏమైనా చూసుకోవచ్చు. పెన్ కలంకారీలో ఇన్ని రంగులు మా దగ్గర ఉంటాయి మేడం. ఎందుకంటే చాలా ముందే మేము డిజైన్ చేసుకొని గీపించుకుంటాం ఇవన్నీ కూడా. ఒరిజినల్ పెన్ కలంకారీ అమ్మాయి. ఇదిగో ఇంకా చాలా కలర్స్ ఉంటాయి, అన్నీ చూపించలేం కాబట్టి కొన్నే చూపిస్తున్నాం మీకు. ఇదిగో madam, mehndi green, mustard, Lux green, cream, orange, సంపంగి, ఇట్లా బ్లాక్ ఈ మేడం. ఇవన్నీ కూడా మీరు మాకు ఏ బ్లౌజ్ కావాలన్నా ఏ శారీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అవ్వచ్చు. మా షాప్కి వచ్చి చూసుకోవచ్చు. మా వెబ్సైట్లో కూడా ఇవన్నీ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి మేడం. మీరు ఎప్పుడు అడిగినా కానీ చూపిస్తాం.